స్త్రీ ఏం కోరుకుంటుందంటేట, తన కడుపున పుట్టినటువంటి కొడుకు తన భర్తకి ఆసరాయి, నాన్నగారండి మీకెందుకు నాన్నగారండి, నేనున్నాను కదా నాన్నగారండి, మీరు బడలిపోకండి నాన్నగారండి, మీరు ఆరోగ్యంగా మీరు అలా ఉంటే నాకు చాలండి, మాకు మా నాన్నగారు ఉండడం కావాలి, నాన్నగారు మీరు అలసిపోవద్దు, నేను పెద్దవాడిని అయ్యాను కదా, నన్ను కష్టపడి పెంచి పెద్ద చేశారు కదా, నేనున్నాను కదా, మీ రెక్క నా మీ భుజం మీద వెయ్యండి, వేసి మీరు విశ్రాంతి పొందండి, అంతేకాని మీరు ఎందుకు అలా అలసిపోతారు అని రోజు తండ్రి పక్కన కూర్చుని మాట్లాడేటటువంటి ప్రేమ కలిగినటువంటి కొడుకు తన కడుపున పుడితే అమ్మయ్యా ఆయనకి ఆసరా అయ్యాడు. పురుషుడు ఇంత కష్టపడి పెంచి పెద్ద చేశాడు బిడ్డల్ని, ఆయనకి ఆసరా అయ్యే కొడుకుని కన్నాననుకుని పొంగిపోతుందట. హేరంబుడు అంటే ఎప్పుడూ శివుడి పక్కన కూర్చునే లక్షణం ఉంటుంది కాబట్టి వినాయకుడికి హేరంబుడని పేరు. అంత గొప్ప కొడుకుని కన్నానని పొంగిపోతుంట అమ్మవారు. పెద్ద కొడుకు అంత గొప్పవాడు, ఎప్పుడూ ఆయన దగ్గర కూర్చుంటాడు, చాలదు అటువంటి కొడుకుని కనిచ్చాను. గుహేచ రెండోవాడు మహాజ్ఞాని, జ్ఞానజ్యోతి. గుహేచ ఇక్కడ ఉంటాడు ఆత్మగుహలో జ్ఞానిగా అంతర్ముఖుడై. కాబట్టి గుహేచ హర్షభరితం, ఇద్దరు కొడుకులు అంత గొప్పవాళ్ళని సంతోషంట. వాత్సల్యమంకూరయన్ మారద్రోహిణి పూరుషే సహభువం ప్రేమాంకురం వ్యంజయన్. భర్త చూస్తే కాముణ్ణి కాల్చేశాడు, కాలుణ్ణి తన్ని అవతల పారేశాడు. అంత గొప్పవాణ్ణి తన తపస్సు చేత వశం చేసుకుని భర్తృస్థానంలో పక్కన కూర్చోబెట్టుకుంది. కూర్చోబెట్టుకున్నందుకు అంత గొప్పవాడు మా ఆయన అని చెప్పి పొంగిపోతుంది. అంతా బాగానే ఉంది కానమ్మా, మరి నువ్వు ఆదిశక్తివిగా, నీ దగ్గర బోలెడంత శక్తి ఉందిగా, పెద్ద అబ్బాయికి ఉపయోగించవలసిన అవసరం లేదు గొప్పవాడు, రెండో వాడికి ఉపయోగించవలసిన అవసరం లేదు చాలా గొప్పవాడు, భర్త గారికి ఉపకారం చేయడానికి అవసరం లేదు అంతకన్నా గొప్పవాడు, మరి ఏం చేస్తావమ్మా శక్తి అంతా అంటే ఆనమ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ. ఎవడైనా వచ్చి అమ్మా అంటాడా అని చూస్తూ ఉంటుంది, వాడిని అనుగ్రహించేద్దాం ఈ శక్తి పెట్టి, లేకపోతే ఏం చేసుకోని ఈ శక్తి అంతా. మూకశంకర్లు అమ్మవారిని స్తోత్రం చేశారు. శంకరాచార్యులు వారు అన్నారు, భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని అన్నారు. అమ్మ ఇన్నున్నదానికి నువ్వు ఇలా ముడేయడం ఎందుకు? నేను ఏదో అలా కూర్చొని ఇలా ముడేశాను అనుకోండి కనుబొమలు, ఏదో ఆలోచిస్తున్నానని గుర్తు. ఏదో ఆలోచిస్తున్నానంటే ఏదో సమస్య వచ్చింది. సమస్య వస్తే కదా ఆలోచించడం, లేకపోతే ఏదో జ్ఞాపకం రాకపోతే ఆలోచించాలి. జ్ఞాపకం రాకపోవడం సమస్యే. భూపసభాంతరాళ మన పుష్కళ వాక్చతురత్వమాజి మహాపరుశక్తియున్ యశమునందడు రక్తియు ప్రకృతి సిద్ధ గుణంబులు సజ్జనాళికిందని తీరా సభలోకి వచ్చి కూర్చున్న తర్వాత పద్యం గుర్తు రాకపోతే వాడు బతుకు ఏమైపోతుంది, పుస్తకం దగ్గర లేకుండా. కాబట్టి ఆ జ్ఞాపకం రాకపోతే పెద్ద సమస్య కాదప్పుడు. కానీ అలా సమస్య వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేస్తాం అంటాం. అంటే సమస్య ఆలోచన ఇలా కనుబొమ్మలు ముడివేస్తాడు. అది ఏ సమస్య కానివ్వండి, వెంటనే ఆలోచిస్తున్నప్పుడు ఇలా పెట్టి కనుబొమ్మలు ముడేసి ఆలోచిస్తారు. అమ్మవారు కూడా ఇలా ఉంటుంది. నీకేం సమస్య ఉందమ్మా ఆలోచించడానికి, ఎందుకు వేసావు ముడి అంటే, ఆవిడ ఇలా అందనుకోండి మనం తట్టుకోలేము. ఇలా చూసిందంటే ఎదురుగుండా ఉన్నవాడు పడిపోతాడని గుర్తు. ఆవిడ ఇలా అందనుకోండి లోకాల్లో ఏమైపోయాయని గుర్తు. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. మరి ఇలా అందంటే కళ్ళు కొద్దిగా మూసి ఇలా చూస్తూ ఇలా అంటారు, అంతేగాని ఇలా చూస్తూ కనుబొమ్మలు ముడేయలేము. కొద్దిగా ఇలా విచ్చి విచ్చుకోకుండా చూస్తూ ఇలా ముడేసింది. దేనికోసమమ్మా అలా ముడేశావు అంటే, అయ్యో వీళ్ళకి సమస్యలున్నాయి, ఏవో భయాలున్నాయి, వీళ్ళకి బుద్ధినిచ్చాను, అమ్మా అని నన్ను పిలవరేమిరా అని తీరుస్తాను కదా, అక్కడా ఇక్కడ తిరుగుతారేమిట్రా, నేనే తీర్చేద్దును, కానీ బుద్ధినిచ్చినప్పుడు అమ్మా అనొచ్చు కదా, అంటే తీరుస్తాను కదా అని, ఏమిరా ఈ పిల్లలు ఇంత బుద్ధిహీనులైపోయారా అమ్మా అనరేరా అని మా గురించి అమ్మా ఇలా కనుబొమ్మలు ముడేసి మా భయాలు తీరుద్దామని ఆలోచిస్తున్నావా అన్నారు శంకరాచార్యులు వారు. కాబట్టి ఆ తల్లి కరుణాపూరిత మానస త్రినయని కళ్యాణయుక్త. ఎవరంటున్నారు? హిమవంతుడు అంటున్నాడు పిల్లని చూసి, అమ్మా ఎంత గొప్పదానివమ్మా, కరుణాపూరిత మానస త్రినయని, మూడు కన్నులతో ఉంటావు కదూ, అది ఉమ్మడి ఆస్తి శంకరుడికి అమ్మవారికి కూడా, ఇద్దరికీ మూడు కన్నులు. శంకరాచార్యులు వారు ఒక విచిత్రం చేశారు. త్వయాహృత్వా వామం అపరితృప్తేన మనసా అన్నారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని, అమ్మ ఏమనుకోకు, నీ దొంగతనం నాకు తెలిసిందన్నారు. ఆవిడ నవ్వి, శంకరా నేను దొంగతనం చేశాను. అమ్మ చేయలేదు. చేశావు. ఎక్కడ చేశాను? అమ్మ శివుడు నీకు ఎంత ఇచ్చాడు శరీరంలో? సగం ఇచ్చాడు. మరి మిగిలిన సగం ఏది? కనపట్టలేదు. ఆయన సగం ఇచ్చాడు, మిగిలిన సగం నువ్వు వెతుకుపోయావు. మరి దొంగతనమేగా. ఏమిటి దాని అర్థం? గొప్ప తత్వం చెప్పారు. శంకరుడు తెల్లగా ఉంటాడు, స్ఫటికమణి నిభం, సగం శరీరం పుచ్చుకో అన్నాడు పార్వతీదేవిని. ఆవిడ సగం వచ్చింది. ఆవిడ అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అని కదా, ఎర్రగా ఉంటుంది. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళి స్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షౌరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రక్తఘటస్థ రక్తచరణాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్పరామంబికాం. అన్నీ ఎరుపే, చేతిలో ఉన్న తామరపువ్వు కూడా ఎరుపే.
మాణిక్యాలతో చేసినటువంటి ఆ పాదపీఠం, ఎర్రటి చీర. ఇంత ఎర్రటి తల్లి సగానికి వచ్చి సగం శరీరం తీసుకుంది. ఇంత ఎర్రటి తల్లి సగానికి వస్తే పక్క తెలుపు మీద ఎర్ర కాంతి కొట్టేస్తుందా? కొట్టేదా? కొట్టేసింది. ఆ కొట్టేసేటప్పటికి మిగిలిన తెలుపు కనపడ్డం మానేసింది. శంకరాచార్యులు అన్నారు, నీ ఎరుపులో తెలుపు మునిగిపోయిందమ్మా, మిగిలిన సగం కూడా అపహరించేసావన్నారు. దొంగతనం కాదు అంటే దర్శనం. ఇక్కడి నుంచి అర్ధనారీశ్వర స్వరూపాన్ని దర్శనం చేసి మన చేత చేయిస్తుంటారు శంకరాచార్యులు వారు చమత్కారంగా సౌందర్యలహరి విన్యాసాలు. కాబట్టి అమ్మా కరుణాపూరిత మానసాత్రినయని, ఆయనకి మూడు కన్నులు, ఆవిడికి మూడు కన్నులు. అందుకే త్రయంబకీం అంటుంటారు, మూడు కన్నులు ఉన్న తల్లి. అవి సూర్యచంద్ర అగ్నిహోత్రములు, దాని చేత లోకాలన్నిటినీ పోషిస్తూ ఉంటుంది. పేరాల భరతశర్మ గారు ఈ ఊరి వారికి అమ్మవారు స్వప్నంలో సాక్షాత్కరించి మరీ రాయించింది కొన్ని పద్యాలు. అమ్మ అలా రాస్తే బాగుంటుందా అని రాయడం మానేస్తే మళ్ళీ మర్నాడు కల్లో కనపడి రాయించింది ఆయనతోటి. అందులో అంటారు, ఒక్కడు ఇనుగుముఖంబునను మరొక్కడు ఆరుమొగాలతోడనీ అక్కున పాలుద్రావ జగమంతయు బిడ్డలు కన్న తల్లి నేడెక్కడ నుండి చేపెదకో ఇనబింబము చంద్రబింబమున్ తక్కక నీయురంబమునను తాల్పకయున్న అహర్నిశల్ సతీ అన్నారు. అమ్మా, నీ కడుపున పుట్టిన పిల్లల్లో ఒకడికి ఏనుగు ముఖం, ఒకడికి ఆరు ముఖాలు. వాళ్ళిద్దరికీ ఆకలేస్తే ఇద్దరూ చెరోస్థానాన్ని పట్టుకు తాగుతూ ఉంటారు. ఒకడికి ఏనుగు కడుపు ఎప్పటికి నిండుతుంది, నిండుతుంటే జీర్ణం అయిపోతూ ఉంటాయి, మళ్ళీ తాగుతూ ఉంటాడు. ఒకడికి ఒక ముఖంతో తాగుతాడు, తిప్పి రెండో ముఖం, ఆరో ముఖం వచ్చేటప్పటికి మళ్ళీ ఒకటో ముఖం. ఇంకా మేమెప్పుడు అమ్మా కడుపు నింపుకునేది, తల్లివి కదా, మేము బిడ్డలం కాం అంటామేమోనని సూర్యచంద్రుల్ని స్తనాలుగా చేసుకుని లోకాలన్నింటికి ఆహారం ఇచ్చి పోషిస్తోందట అన్నపూర్ణగా. అటువంటి తల్లివి కదూ. కాబట్టి త్రయంబకి మూడు కన్నులుండి లోకములను పోషణ చేస్తున్న తల్లివి. కాబట్టి కరుణాపూరిత మానస త్రినయని కళ్యాణయుక్త నిశాచర దర్పోన్నత సంహరీ సదమలా చండార్చిని యోగిని తరుణి ఆగమవందిత భగవతి తల్లి జగన్మోహిని. అందులో ప్రతి మాటకి వ్యాఖ్యానం చేస్తూ వెడితే ఎన్నాళ్ళు పడుతుంది, అయ్యే పని అది. కాబట్టి తరుణి ఆగమవందిత, వేదముల చేత నమస్కరింపబడేటటువంటి తల్లి హిమవంతుడి దగ్గరికి వచ్చి ఏమీ తెలియనట్టు ఇలా కొట్టి బుజ్జి బుజ్జి చేతులతోటి నాన్నగారండి నాన్నగారండి గాజులు నాన్నగారండి అని అడిగితే నిజంగా కళ్ళల్లోంచి ఆనంద భాష్పాలు వచ్చి, అమ్మా నీకు తండ్రినయ్యానా. ఏ ఇంట ఆడపిల్ల పుట్టినా అంతేనండి, ఆడపిల్ల ఎందుకు మనవరాలైనా అంతే. నాన్నకి తాత ఇంకా ముద్దు. ఎందుకో తెలుసా?
పరమేశ్వరుడిచ్చినటువంటి ఒక గొప్ప కానుక. పరమేశ్వరుడు మనుష్యునకు రెండు గొప్ప కానుకలు ఇస్తాడట. ఏమిటి అంటే, ఏదో ఓ 55 ఏళ్ళు వచ్చేసాయనుకోండి, ఇంటి వరండాలో నించుంటాడు. తన పిల్లలు చదువుకున్న బడే పిల్లలు వెనక సంచులు వేసుకుని పరిగెత్తుకొస్తూ ఉంటారు. చటుక్కున తన పిల్లలు గుర్తొస్తారు. నా పిల్లలు కూడా ఇలాగే పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేవారు. ఆ బయట చెప్పులు ఇప్పి పరిగెత్తుకొచ్చి పలహారం తినేవారు. మళ్ళీ ఎక్కడికో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుండేవారు. నాన్నగారండి నాన్నగారండి అని వెంట పడేవారు. ఆ రోజులు వేరు. ఇద్దరు పెద్దవాళ్ళు అయిపోయారు. వాడికి పెళ్ళి అయిపోయింది, దానికి పెళ్ళి అయిపోయింది. ఎక్కడో వాళ్ళ సంసారాలు వాళ్ళవి. ఇంకా రోజులు వస్తాయా అనుకుంటాడు. అలా వాడు బెంగ పెట్టుకుంటాడేమోనని మళ్ళీట తన పోలికలతోటో తన కొడుకు పోలికలతోటో మళ్ళీ ఇంకొకడిని ఇస్తాట పరమేశ్వరుడు తాతని చేసి.